చరిత్రలో దర్శి పేరు నిలిచేలా జనవరి పది, పదకొండవ తేదీలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. దర్శి పొదిలి రోడ్లోని బూచేపల్లి నివాసం వద్ద పోటీలు బరి గ్రౌండు, స్టేజీ లక్షలాదిగా ప్రజలు వీక్షించేందుకు ఏర్పాట్లు, మహిళలకు ప్రత్యేక గ్యాలరీల ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భోజన ఏర్పాట్లను కల్పిస్తున్నారు. రసవత్తరంగా సాగే ఈ పోటీలకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు కమిటీ సభ్యులు ఈ సందర్భంగా తెలియజేశారు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు మొత్తం అందరు ప్రజలకి అందరికీ సంక్రాంతికి సంబంధించి మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒంగోలు జాతీయ ఎద్దులతోటి జాతీయ స్థాయిలో ఈ విధంగా పదిహేను ఎకరాలలో భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది దర్శి వాస్తవ్యులకి అందరికీ సంతోషకర విషయము. ప్రతి ఒక్కరూ ప్రేక్షకులు అందరూ వచ్చి జాతీయ స్థాయిలో, జిల్లా స్థాయిలో అందరూ ప్రజలందరూ వచ్చి దీన్ని వీక్షించి బూచేపల్లి సుబ్బారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంత భారీగా ఏర్పాటు చేయడం అనేది మాకు ఎంతో సంతోషకర విషయము. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన వసతి కల్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించగా కోరుకుంటున్నాం.